నువ్వు అనడంలో తప్పులేదు బండ్లన్న, తప్పే లేదు. ఎందుకంటే మేము కూడా అనేక సందర్భాల్లో అనేక సార్లు చెప్పి చూసాం, రోజా గారు ఏది పడితే అది మాట్లాడమాకండి, నోటుకు వచ్చిందల్లా కూడా కొంచెం మన నోటితో తగ్గించుకుంటే బాగుంటుంది. ఎందుకంటే గౌరవం అనేది ఇచ్చిపుచ్చుకోవాలి. మనం ఒకరికి గౌరవం ఇచ్చి మాట్లాడితే తిరిగి మనం అదే రకంగా గౌరవం ఇచ్చే మాట్లాడతారు. అంటే విమర్శ అయినా కానీ ఏదైనా కానీ అలాగే మాట్లాడతారు. అంతే తప్పితే మనకి నోటిదోలతో ఎక్కువైపోయి ఏది పడితే అది మాట్లాడకూడదు, ఇలాగే మాట్లాడతారు. కొంచెం తగ్గించుకోండి అని చెప్పేసి నేను అనేక సందర్భాల్లో చెప్పాం. ఆవిడ విందు, ఆవిడకి ఏంటంటే ఆవిడ పట్టుకున్న కుందేలుకి మూడే కాళ్ళు అనే రకం మాట. ఇంకా ఈ తెలుగు రెండు రాష్ట్రాల్లో తనను మించిన నాయకురాలు ఇంకెవ్వరూ లేరనే భ్రమల్లో బతికేస్తూ ఉంటుంది. ఆ భ్రమల్లో ఉండే ఎవరిని పడితే వాళ్ళని నోటుకు వచ్చినట్టు మాట్లాడుతూ ఉంటుంది. సరే, తప్పులేదు నువ్వు అనడంలోని. రేవంత్ రెడ్డి గారిని ఉద్దేశించి మాట్లాడింది, నువ్వు ఆవిడని ఉద్దేశించి మాట్లాడడంలో తప్పే లేదు. పడాలి ఒక్కొక్కసారి ఇలాంటి మాటలు పడితేనే కానీ సిగ్గురాదు. గతంలో అలాగే నోటుకొచ్చినట్టు మాట్లాడితే బండారు సత్యనారాయణమూర్తి గారు బలంగా దింపేసాడు, ఇంత మాదిరి రాడ్ వేసేసాడు. ఏది ఏడ్చేస్తే గొక్కెట్టి ఏడ్చేసింది, నన్ను అలా అన్నారు, నన్ను బ్లూ ఫిల్మ్లో నటించడం నువ్వు చూసేవా అది ఇది అని చెప్పేసి అని. ఇప్పుడు నువ్వు డైలాగ్ వేసావు, నువ్వు కూడా బలంగానే దింపు, పులుసు పాప ఐటెం రాని, సాయంత్రం టైంలో ఏం చేస్తావు, రాత్రులు నువ్వు ఏం చేస్తావు అని చెప్పి నువ్వు కూడా బలంగానే వేసావు. ఇప్పుడు మళ్ళీ వచ్చి ఏడ్చుద్ది, నన్ను బండ్ల గణేష్ ఇలా అన్నాడు అని చెప్పేసి అని. ఆవిడ ఎడితే సరిపోయింది. ఆవిడతో పాటు తన పాత స్నేహితురాలు కొంతమంది ఉన్నారు, రాధిక, ఖుష్బు, మీనా, వీళ్ళందరికీ ఫోన్ చేసి ఎడుతుంది, ఏవో నన్ను పలానా వ్యక్తి ఎలా అన్నాడు, ఇక్కడ రాజకీయ నాయకులు ఎవరు కూడా నాకు స్పందించట్లేదు నాకు మద్దతుగా, కనీసం మీరైనా మాట్లాడండి అని చెప్పేసి అని. వాస్తవానికి రోజాకి మద్దతుగా వైసీపీ నాయకులే మాట్లాడరు, మనం చూసాం కూడా. నేను చెప్పే మాట కాదు, గతంలో మనం చూసాం ప్రత్యక్షంగా. ఒక్కెట్టి ఏడ్చినా సరే వైసీపీలో ఉన్న మహిళా నాయకురాలు కానీ మహిళా మంత్రులు కానీ ఎవరో కూడా రోజాకి మద్దతుగా ఏవయ్యా బండారు సత్యనారాయణమూర్తి గారు మీరు ఆ మాట అనకూడదని ఒక్కరు కాదు ఒక్కరు కూడా ఖండించలే. రోజా బతుకది, ఆ విషయం ఆవిడకి కూడా తెలుసు. మన సొంత పార్టీలోనే మనల్ని కుక్కలా చూస్తారని చెప్పేసి మా రోజాకు కూడా తెలుసు ఆ విషయం. కానీ ఏం చేస్తాం, నోటి దోల అట్లా పెట్టేసేయడం అంతే, మనం ఏం చేయలేం దానికి. కొన్ని జన్మలకు అంతే, సిగ్గు శరం ఉండదు. అందులో రోజా ఒకరితే. ఎవడు ఎన్ని రకాలుగా గడ్డెట్టినా ఎన్ని బూతులు తిట్టినా ఆ నోటి దోల మాత్రం తగ్గించుకోదు. ఇప్పుడు చూడు మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టుద్ది, ప్రెస్ మీట్ పెట్టి వీలైతే మాట్లాడుతుంది, లేదు ఎన్నికల దగ్గరకు వచ్చింది కాబట్టి నాకు తెలిసి సింపతికి ప్లాన్ చేసి ఏడిసేద్ది కుక్కట్టి. నన్ను బండ్ల గణేష్ ఐటెం రాని అన్నాడు, పులుసు పాప అన్నాడు, నేను ఎవడెవడికి చేపల కూర ఉన్నట్టు చెప్పరా నాకు అని చెప్పి అంటాడు చూడు. ఇప్పుడు నా గురించి అసలు ఏం తెలుసు అని మాట్లాడు అని చెప్పి మాట్లాడుతుంది. కాబట్టి రోజా గారు మీకు మళ్ళీ మేము చెప్తున్నాం, కొంచెం నోటితో తగ్గించుకోండి. ఇలా అందరి చేత కూడా బుద్ధులు తిట్టించుకోమాకండి, చిరాగ్గా మాకు సిగ్గేస్తుంది. ఎందుకంటే నువ్వు మంత్రివి కదా, మా మంత్రిని పలానా వాళ్ళు ఇలా అన్నారంటే మళ్ళీ మాకు సిగ్గు. మనం హుందాగా ఉండి విమర్శ హుందాగా చేసుకుంటే అయిపోయే. అయినా తెలంగాణ గురించి మనకి ఎందుకు రోజా? ఈ విషయం క్లారిటీగా చెప్పు నువ్వు. రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు, మనకెందుకు? అప్పుడు మా నాన్నలాగా కోడికత్తి దాడి చేయించుకునో, బాబాయిని వేసేసో, లేదంటే అనేక హామీలు ఇచ్చేసి ఎగరేసేసో, ప్రత్యేక హోదా నేను ఈడ్చుకొచ్చేతానని చెప్పేసో ఆయన ముఖ్యమంత్రి అవ్వలేదు. ఆయన ఏవైతే హామీలు ఇచ్చాడో అవి నెరవేరుతున్నాడు, వన్ బై వన్ చేసుకుంటూ వెళ్తున్నాడు ఆయన. ఈ నోటుదలు తగ్గించుకుంటే బాగుండేది నీకు. అంతే, కొంతమందికి దెబ్బలు కాసి యోగం ఉంటుంది. ఆ యోగం ఉన్నప్పుడు కాసేస్తూ ఉంటారు అంతే. మంచి చేసినా చెడు చేసినా కానీ కాయాలి అనే యోగం ఉందంటే ఖచ్చితంగా కాస్తారు. ఉదాహరణకు నేను తీసుకోవాలంతే. మరి నీ దరిద్రమో నీ కర్మో తెలియదు కానీ నోటితో అనేస్తావు, 10 మాటలు కాసేస్తావు. మేము చెప్పేది అదే, ఒకరిని అనొద్దు, ఒకరిని అన మాకు, నువ్వు తిట్లు కాయ మాకు. ఎక్కడైనా కానీ బుద్ధి తెచ్చుకుని ఉంటావని చెప్పి ఆశిస్తున్నాం.